అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు రైతు భరోసాకు సంబంధించి తొలి విడత పదివేల రూపాయలను విడుదల చేయడానికి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఆ దిశగా అడుగులు వేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మనకు తొలి విడతగా పదివేల రూపాయలను విడుదల చేయడానికి ఏపీ cm Chandra Babu నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత పదివేల రూపాయలను విడుదల చేస్తారని సమాచారం అయితే అందింది. ఇక ఏ తేదీ నుంచి ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటనే సమాచారాన్ని మీ అందరితో కూడా పంచుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతుల ఖాతాల్లోకి rythu bharosa పథకాన్ని విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక rythu bharosa పథకం యొక్క పేరును కూడా మారుస్తారని సమాచారం అయితే ఉంది. ఇక ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి మన సీఎం గారు తాజాగా రైతులకు తొలి విడత కింద పదివేల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వచ్చే నెల ఒకటో తారీఖు పైన నుండి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పదివేల రూపాయలు విడుదల చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. రైతులందరికీ కూడా ఆ దిశగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా తప్పకుండా ఈ rythu bharosa పథకం ద్వారా తొలి విడత పదివేల రూపాయలు విడుదల చేస్తారని సమాచారం అయితే ఇచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.